Srinivasa Govinda, Shri Venkatesha Govinda.
Hi hello friends, welcome to YouTube channel Kamal puja and all. అందరూ ఎలా ఉన్నారండి? అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా సూపర్ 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 ఉన్నారని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి స్వామివారికి శనివారం రోజు మా ఇంట్లో విశేషంగా పూజ చేసుకున్నాను అనమాట. అది కూడా వైశాఖ మాసంలో వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన మాసం వైశాఖ మాసం అంట. సో అది కూడా శనివారం రోజు చాలా చక్కగా పూజ చేసుకున్నమాట. ఈరోజు అయితే నాకు చాలా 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 ఆనందంగా ఉంది. స్వామివారికి ఈరోజు చాలా బాగా పూజ చేసుకున్నాం. ఎందుకంటే ఈరోజు ఎక్కువ పూలు తెచ్చుకున్నాం అనమాట. కనకాంబరాలు విడి పూలు దొరికాయి. సో వాటితో స్వామివారికి అర్చన చేసుకుందాం అని చెప్పేసి చక్కగా ముందుకైతే దీపారాధన చేసుకుని స్వామివారికి అయితే నమస్కారం చేసుకున్నమాట. ఓం నమో వెంకటేశాయ ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అంటూ స్వామివారికి నమస్కారం చేసుకుని దీపం ధూపం సమర్పించి నైవేద్యం మామిడి మామిడి పండు ఉందండి. సో మామిడికాయ నివేదన చేసేసి నమస్కారం చేసుకున్నమాట. సో తర్వాత చక్కగా స్వామివారిని దీపాల కాంతుల్లో పూజ చేసుకోవాలని చెప్పేసి మనసుకు మంచి ఆహ్లాదకరంగా అనిపించింది. అదేవిధంగా స్వామివారికి అలాగే అమ్మవారి లక్ష్మీ అమ్మవారిని ఇద్దరిని వేయించపజేసి గజములతో అంటే స్వామివారికి గజములు రెండు అటు ఇటు అభిషేకం చేస్తున్నట్లుగా అలాగే అమ్మవారికి కూడా పెట్టి స్వామివారికి అమ్మవారికి కలిపి స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని కీర్తిస్తూ చక్కగా పుష్పాలతో స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కూడా సమర్పిస్తున్నాం అన్నమాట. సో ఈరోజు తిరుపతి దగ్గర శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి కూడా పుష్పోత్సవం అంటండి. నేను పుష్పోత్సవం చేసిన తర్వాత టీటీడీ ఛానల్ పెట్టుకున్నాను. అందరూ కూడా స్వామివారికి చక్కగా పుష్పోత్సవం అయితే చేస్తున్నారు. నాకైతే కన్నుల పండుగ అనిపించింది. ఏంటో అదే యాదృచ్ఛికంగా అనిపించింది అనమాట. సో నేను ఏదో మామూలుగా ఉన్న పుష్పాలు ఉన్నాయి కదా అని చేశాను. కాకపోతే ఇదే రోజు అక్కడ కూడా చేస్తారని చాలా విశేషంగా అనిపించింది అనమాట. వైశాఖ మాస శనివారం నాడు మా ఇంట్లో స్వామివారికి ఈ విధంగా ఎన్నో కనకాంబరాల పూలతో స్వామివారి విశేషంగా అర్చన చేసి చాలా బాగా చేసుకున్నాను. ఓం నమో వెంకటేశాయ గోవిందాయ శ్రీనివాసాయ పద్మనాభాయ దామోదరాయ సంకర్షణాయ అంటూ వివిధ రూపాలతో లక్ష్మీనారాయణాయ శ్రీ భూ నివాసాయ శ్రీ వెంకటేశాయ శ్రీలక్ష్మి హృదయేశాయ పద్మావతి ప్రియాయ శ్రీ లక్ష్మీ నివాసాయ శ్రీనివాసాయ అంటూ స్వామివారిని చక్కగా కీర్తిస్తూ కూడా స్వామివారిని అయితే చాలా చక్కగా పూజ చేసుకున్నాను. దానికి తోడు ఈరోజు హ్యాంగింగ్ దియాస్ పెట్టానమాట. నాకైతే నిజంగా తిరుమలలో ఉన్నంత ప్రశాంతంగా అనిపించింది స్వామివారి దగ్గర ఈరోజు పూజ చేసుకుంటుంటే. అంబికా దర్బార్ భక్తి అగరబత్తులు పెట్టుకుంటే చాలా మంచి స్మెల్ వచ్చిందండి. ఎప్పుడు కానీ నాకు అంత స్మెల్ అనిపించవు. ఈరోజు మాత్రం నిజంగా ఒక డివైన్ స్మెల్ అనేది మా పూజ ప్రదేశంలో మొత్తం అంతా కూడా అక్కడ అనిపించింది అన్నమాట. నిజంగా స్వామి అమ్మవార్లు వచ్చి నా పూజను స్వీకరించారా అన్నంత ప్రశాంతంగా అలాగే ఒక మంచి డివైన్ స్మెల్ అనేది నిజంగా వచ్చిందనమాట. నాకైతే ఆ స్వామివారు వచ్చి నిజంగా కూర్చుని అలా పూజ స్వీకరించి మా ఇంట్లో ఉన్నట్టు అనిపించింది అనమాట.
ఇదే విధంగా చక్కగా సోమవారం కూడా పూజ చేసుకుంటానులేండి, ఎందుకంటే ఇంకా కనకాంబరాలు కొన్ని నుంచి నెక్స్ట్ స్వామివారికి శివ శివుడికి కూడా ఇష్టం కదా అని చెప్పేసి ఈ విధంగా స్వామివారిని విశేషంగా అయితే పూజ చేసుకున్నాను.
బంగారు మేడలలోన పరమాత్ముడు వాడే, బంగారు మేడలలోన పరమాత్ముడు వాడే, సింగారాలు మీద మీద సేయరే చెలులు.
బంగారు మేడలలోన పరమాత్ముడు వాడే, సింగారాలు మీద మీద చేయరే చెలులు.
బంగారు మేడలలోన పరమాత్ముడు వాడే.
ఈ విధంగా చక్కగా స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని కూడా కనకాంబరాలతో చక్కగా పూజించుకున్నాను. నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక స్వామి అమ్మవార్లిద్దరికి కూడా కర్పూర హారతి అనేది కూడా ఇస్తున్నాను. శ్రీయకాంతాయ కళ్యాణ నిధియే నిధియేతినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మంగళం మహనీగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. లక్ష్మీ విభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మి ప్రచోదయాత్. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఆ శ్రీనివాసుని ఆశీస్సులు, లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఎల్లవేళ ఉన్న మనస్ఫూర్తి కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. Bye friends.